హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, మనం ఒక ప్యూన్ ఉద్యోగానికి అప్లై చేస్తే మనకి 66 ఎంక్వైరీస్ పెడతారు. మన స్కూల్ సర్టిఫికెట్స్ ఎంక్వైరీ చేస్తారు, మన తాలూకా కండక్ట్ సర్టిఫికెట్ ఎంక్వైరీ చేస్తారు, మన పైన పోలీస్ కేసులు ఉన్నాయా లేదా అని ఎంక్వైరీ చేస్తారు, మన తాలూకా వ్యక్తిత్వం ఎలాంటిదని ఎంక్వైరీ చేసి ఆ పరీక్షలో మనం పాస్ అవుతే తప్ప ప్యూన్ ఉద్యోగం అనేది మనకి వచ్చే ప్రక్రియ లేదు. కానీ ఒక డ్రైవర్ ఉద్యోగానికి ఎటువంటి ఎంక్వైరీస్ ఉండవు. ఆయన దగ్గర లైసెన్స్ ఉందా లేదనేది చూసి డ్రైవర్ ఉద్యోగం ఇచ్చేస్తారు. కానీ ఆ డ్రైవర్ తాలూకా మెంటాలిటీ ఎలాంటిదో, ఆ డ్రైవర్ తాలూకా క్యారెక్టర్ ఎలాంటిదో, ఆ డ్రైవర్ తాలూకా బిహేవింగ్ ఎలాంటిదో, ఆ డ్రైవర్ పైన ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్నిసార్లు ఆ డ్రైవరు యాక్సిడెంట్లు చేశారు, లేకపోతే ఆ గ్రామాల్లో ఆ డ్రైవర్ తాలూకా పద్ధతి నడవడికి ఎలాంటిదని మాత్రం ఎంక్వైరీ చేయరు. ఆయన దగ్గర లైసెన్స్ ఉందా, వచ్చేయండి, మా కంపెనీలో జాయిన్ అయిపోయండి, మా లారీ ఎక్కేయండి, మా బస్సు ఎక్కేయండి, మా స్కూల్ బస్సులు ఎక్కేయండి, ఎక్కేసి డ్రైవింగ్ చేసేయండి, ప్రయాణికుల్ని గమ్యాన్ని చేర్చేయండి. ఇది ప్రస్తుతానికి డ్రైవర్లకి మన ఆ యాజమాన్యం ఇస్తున్న ఉద్యోగాలు. కానీ ఆ డ్రైవర్ మెంటాలిటీ బట్టి ఆ డ్రైవింగ్ అనేది జరుగుతుంది. ఒక డ్రైవర్ ఒక బస్సు నడిపించాడు అనుకోండి, ఆ బస్సులో సుమారు 60-70 మంది ప్రయాణికులు ఉంటారు. మరి ఈ 60-70 మంది కూడా గమ్యం చేరినంత వరకు ఆ డ్రైవర్ తాలూకా చేత అదుపులోటే వీళ్ళ ప్రాణాలు ఉంటాయి. ఏమాత్రం డ్రైవర్ తప్పుడు డ్రైవింగ్ చేస్తే ఈ 60-70 మంది ప్రాణాలు పోయి ఈ 60-70 మంది కుటుంబాలు అనాథలైపోతారు. మరి మీరు డ్రైవర్గా మీ దగ్గర మీరు ఆ డ్రైవర్కి చేర్చుకునేటప్పుడు వాడి తాలూకా క్యారెక్టర్ ఎలాంటిది, వాడి తాలూకా మైండ్ సెట్ ఎలాంటిది, వాడి తాలూకా నైజం ఎలాంటిది, అలా కనుగొని వాడికి ఎంక్వైరీ చేసి వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వాడి తాలూకా పద్ధతి ఏంటో కనుగొని మీరు వాడికి మీ కంపెనీలో చేర్పించుకుంటే ఈరోజు ఈ రోడ్డు యాక్సిడెంట్లు అనేవి అంతగా జరగవని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు డ్రైవర్స్ నిర్లక్ష్యం బట్టే ఈరోజు యాక్సిడెంట్లు పాలై యాక్సిడెంట్లు జరిగి ఆ బస్సుల్లో ఉన్నవారు ఈరోజు ఆ కుటుంబాల అనాథ పాలవుతున్నాయి. మరి ఈ డ్రైవర్ కోసం ఎందుకు వాడి తాలూకా మెంటాలిటీ సర్టిఫికెట్ తీసుకొని ఎందుకు మీరు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు? ఉదయం లేచినప్పుడు చూస్తే చాలా పలానా దగ్గర బస్సు యాక్సిడెంట్, పలానా దగ్గర లారీ యాక్సిడెంట్, పలానా దగ్గర ట్రిప్పర్ యాక్సిడెంట్ అంటే ఈ ప్రాణాలు అనేవి గాల్లో కలిసిపోతున్నా కూడా మనం మాత్రం వాడి దగ్గర లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదనే ఆలోచిస్తున్నాం. కానీ వాడి క్యారెక్టర్ ఏంటి, వాడి మెంటాలిటీ ఏంటి, వాడి తాలూకా మైండ్ సెట్ ఏంటి అనేది మాత్రం ఆలోచించలేదు. అంటే డ్రైవర్ తాలూకా ఇంకా ప్రైవేట్ బస్సులు అయితే మరీ దారుణం. ఎంత తొందరగా.